నమస్తే. మనం ఎన్నో విషయాలు అటు పొలిటికల్కి సంబంధించి, ఇటు ఆస్ట్రాలజీకి సంబంధించి, రాశి ఫలితాల్లో కానివ్వండి, ఉగాది విషయంలో కానివ్వండి, ఇలా చాలా వీడియోస్ నేను ఉదయ భాస్కర్ గారితో చేస్తున్నాను. కానీ పొలిటికల్గా ఎప్పుడైతే చేశానో అందరూ చాలా సపోర్ట్ చేశారండి. చాలా వీడియోస్లో మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉన్నారు. మీరు చెప్పింది ఎలా జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుంది, మీకు ఏం విద్యలు తెలుసు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్స్లో తెలియజేస్తూ ఉన్నారు. చాలా రోజు సాధన చేస్తేనే కొన్ని కొన్ని విషయాలు చెప్పగలరు. అలాంటి డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా తను పక్కాగా చెప్పిన విషయం ఏదైతే ఉందో మనకి తెలంగాణ ఎలక్షన్స్కి సంబంధించి చాలా రుజువైన సందర్భం మనం చూసాం. ఇక ఇటు ఏపీకి సంబంధించి ఎలక్షన్స్ జరగబోతున్నాయి, వారంలో ఉంది, చాలా హీట్ ఎక్కిపోయి ఉంది వాతావరణం. మరి మచిలీపట్నానికి సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరు గెలుస్తారు, అందులో ఉన్నటువంటి నియోజకవర్గాల వారీగా ఏ ఏ పార్టీకి ఎన్నెన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది, ఎంత మెజారిటీ వస్తుంది, ఈ విషయాలన్నీ కూడా ఉదయ భాస్కర్ గారి మాటల్లో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు వాచ్ చేయండి. నమస్కారం అండి.
నమస్తే.
సో మచిలీపట్నానికి ఎవరు గెలిచే అవకాశం ఉంది పార్లమెంటు స్థానం, అలాగే నియోజకవర్గాల్లో కూడా ఏ పార్టీ ఎన్నెన్ని స్థానాలు గెలుస్తుంది?
మచిలీపట్నం పార్లమెంటు పదహారు వేలు ఓట్ల పైచిలుకుతో వైసీపీకే కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ పార్లమెంట్లో ఉన్నటువంటి ఫస్ట్ గన్నవరం, ఇక్కడ వల్లభనేని వంశీ పదిహేను వందల ఓట్లతో వైసీపీకి గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రెండోది గుడివాడ, కొడాలి నాని వైసీపీ అభ్యర్థి ఐదు వేల ఐదు వందల ఓట్ల పైచిలుకు నాని గారు గెలుస్తారమ్మ. ఇక పెడన టైట్గా జరిగిన ఒక నెల రోజుల క్రితం అయితే కూటమికే ఉంది, ప్రజెంట్ అది వైసీపీకి మారి రెండు వేల ఒక్క వంద ఓట్లతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉంది.
రైట్.
ఇక నాలుగోది మచిలీపట్నం, మచిలీపట్నం వైసీపీ అభ్యర్థి పేర్ని నాని గారు అబ్బాయి నాలుగు వేల రెండు వందల ఓట్లు ఈ రోజుకి గెలుస్తారు. సో అవనిగడ్డ అది నాలుగు వేల ఓట్ల పైచిలుకుతో కూటమే గెలుస్తుందమ్మా. పామర్రు ఒకప్పుడైతే కూటమికి ఉంది ఒక నెల రోజుల క్రితం, ప్రజెంట్ అయితే పామర్రు ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇక్కడ రెండు వేల ఆరు వందల ఓట్లతో కైలే అనిల్ కుమార్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంకా పెనమలూరు వైసీపీకి ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. మచిలీపట్నంలో టోటల్గా టైట్ ఫైట్లు జరిగి వెయ్యి పదిహేను వందలు రెండు వేలతో ఇలా పడతా ఒక ఆరు వైసీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, కూటమికి ఒకటి. ఇది వరకు అయితే రెండు ఉన్నాయి, ప్రజెంట్ అయితే ఒకటి కనపడుతుంది.
ఓకే.
మొత్తం మీద పదహారు వేల ఓట్ల మెజారిటీతో మచిలీపట్నం ఎంపీ
సో ఏడు ఏడు అసెంబ్లీ స్థానాలకి కేవలం ఒకటి మాత్రమే కూటమి గెలిచే అవకాశం.
కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. అన్ని ఎడ్జ్లో వెయ్యి పదిహేను వందల్లో జరిగే అవకాశాలు ఉన్నాయమ్మా.
రైట్.
సరే, ఏం జరుగుద్ది అనేది రేపు ఇంకా పది రోజుల తర్వాత తెలుస్తుంది.
రైట్, అవును అవును
ఆ వెయ్యి ఇటు అవుద్దా అటు అవుద్దా అనేది కొంచెం టైట్గా ఉన్నప్పుడు.
రైట్ ఓకే. సో అదండి మచిలీపట్నానికి సంబంధించి కూడా ఫ్యాన్ గాలే ఎక్కువగా వీస్తుంది. పార్లమెంట్ స్థానం అయితే ఖచ్చితంగా వైసీపీ ఖాతాలో పడుతుంది. ఇక అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే ఆరు గెలుచుకునే అవకాశం ఉంది. కాస్త గట్టి టగ్ ఆఫ్ వార్గా ఉన్నప్పటికీ టగ్ ఆఫ్ వార్లో ఎవరు గెలుస్తారు అనేది కాస్త చెప్పడం కష్టమైనా కాస్త ఎక్కువ కొద్ది మెజారిటీతో, చాలా స్వల్ప మెజారిటీ అంటారు కదా, అలా స్వల్ప మెజారిటీతో వైసీపీ ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది. కేవలం ఒక్క స్థానం మాత్రమే కూటమి గెలిచే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఎలక్షన్స్ కావాలి, రిజల్ట్ రావాలి, ఆ తర్వాత మళ్ళీ మనం ఉదయ్ భాస్కర్ గారితో వీడియో చేయాలి. సో ఎంతవరకు కరెక్ట్, ఎలా చెప్పగలిగారు ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు మచిలీపట్నం వాసులు అందరి వీడియో చూడాలి అంటే మ్యాక్సిమం షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.